విద్యుత్ కమిషన్ను సవాల్ చేస్తూ కేసీఆర్ వేసిన పిటిషన్ను హైకోర్టు సీజే ధర్మాసనం కొట్టేసింది. కేసీఆర్ తరపు న్యాయవాదుల వాదనతో విభేదించింది. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
కేసీఆర్ దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టేసింది. విద్యుత్ కమిషన్ ఏర్పాటు సవాల్ చేస్తూ కూడా కేసీఆర్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపైన ఇరువైపుల వాదనలు కూడా ముగిశాయి. ఓవైపు కేసీఆర్ తరపు ఆదిత్య సోంది వాదనలు వినిపించారు. ఆ తర్వాత ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ కూడా వాదనలు వినిపించారు. ఇరువైపుల వాదనలు పరిగణలోకి తీసుకున్న హైకోర్టు అడ్వకేట్ జనరల్ వాదనలను సమర్థించింది. ఈ మేరకు కేసీఆర్ పిటిషన్ను కొట్టేస్తూ కూడా ఉత్తర్వులు వెల్లడించింది. అయితే కేసీఆర్ మాత్రం ఈ విద్యుత్ కమిషన్ ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులను రద్దు చేయాలని, అంతేకాకుండా జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి జారీ చేసిన నోటీసులను కూడా కొట్టేయాలని చెప్పి కూడా కేసీఆర్ పిటిషన్ దాఖలు చేశారు. ఎందుకంటే మొత్తం విద్యుత్ కమిషన్ ఏకపక్షంగా వ్యవహరిస్తుంది, అంతేకాకుండా మొత్తం కూడా పక్షపాత ధోరణితో వ్యవహరిస్తుందని చెప్పి కూడా కేసీఆర్ పిటిషన్లో పేర్కొన్నారు. ఈ మేరకు కేసీఆర్ తరపు న్యాయవాది సీజే ధర్మాసనం ముందు వాదనలు కూడా వినిపించారు. విద్యుత్ కొనుగోలుకు సంబంధించి ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలుకు సంబంధించి రెండు వేల పద్నాలుగు సందర్భంలో జరిగిన ఒప్పందంలో పూర్తిగా ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ రెగ్యులేటరీ కమిషన్ అనుమతులు ఉన్నాయని చెప్పి, అంతేకాకుండా పవర్ ప్లాంట్ నిర్మాణానికి జాతీయ హరిత ట్రైబ్యునల్ అనుమతి కూడా లభించిందని చెప్పి కూడా కేసీఆర్ తరపు న్యాయవాది హైకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. అయితే విద్యుత్ నియంత్రణ మండలికి కూడా జ్యుడిషియరీ బాడీ అని చెప్పి దాన్ని సవాల్ చేసే అధికారం లేదని చెప్పి, ఒకవేళ దానిపైన ఏమైనా అనుమానాలు ఉంటే ట్రైబ్యునల్ ఆశ్రయించాలని చెప్పి కూడా ప్రభుత్వం తెలిసినప్పటికీ, అంతేకాకుండా విద్యుత్ కమిషన్ చైర్మన్ తెలిసినప్పటికీ ఈ విద్యుత్ కమిషన్ ఏర్పాటు చేయడం చట్టవిరుద్ధమని చెప్పి, రాజ్యాంగ నిబంధనలకు విరుద్ధమని చెప్పి కూడా ఈ సందర్భంగా కేసీఆర్ తరపు న్యాయవాది హైకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. అంతేకాకుండా ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా ఆయన ప్రధానంగా సీజే ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చారు. ఒకవైపు కేసీఆర్ జారీ చేసిన నోటీసులకు సమాధానం ఇవ్వకముందే విద్యుత్ commission chairman justice L Narasimha Reddy విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సందర్భంలో కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. ఇది ఆయన ముందే నిర్ణయానికి వచ్చినట్టు కూడా భావించాల్సి వస్తుంది. కనీసం ఈ కేసీఆర్ నుంచి నోటీస్ దాని సమాధానం రాకముందే ఆయన చెప్పడాన్ని బట్టి ఆయన ఏకపక్షంగా వ్యవహరిస్తున్నట్టు కూడా భావించాల్సి వస్తుందని చెప్పి కూడా అని చెప్పారు. కనీసం ఈ విధంగా కూడా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయొద్దు. విద్యుత్ ఒక కమిషన్ ఏర్పాటైనప్పుడు ఒక అంశం పైన ఒక కమిషన్ ఏర్పాటైన ఏర్పైన ఏర్పాటైన సందర్భంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి దానికి సంబంధించిన నిర్ణయాలు వెల్లడించొద్దని చెప్పి కూడా సుప్రీంకోర్టుకు సంబంధించిన, అంతేకాకుండా పలు కోర్టులకు సంబంధించిన తీర్పులను కూడా ఈ సందర్భంగా ఆదిత్య సోంది వివరించారు. అయితే ఆ తర్వాత అడ్వకేట్ జనరల్ కూడా వాదించారు. విద్యుత్ కమిషన్ తనకున్న విస్తృత అధికారాల మేరకే కూడా నోటీసులు జారీ చేసింది, అంతేకాకుండా ఎక్కడ కూడా పక్షపాత ధోరణితో వ్యవహరించలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా అడ్వకేట్ జనరల్ హైకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. విద్యుత్ కమిషన్ తనకున్న పరిధి మేరకే ఒక సందర్భంలో కొన్ని విషయాలు వెల్లడించారు, కానీ అది ఎక్కడ కూడా వివాదాస్పదం కాలేదు, ఎక్కడ కూడా పక్షపాత ధోరణితో వ్యవహరించినట్టు కూడా లేదని చెప్పి కూడా అడ్వకేట్ జనరల్ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. అయితే ఈ విద్యుత్ ఛత్తీస్గఢ్ నుంచి కొనుగోలుతో పాటు ఆ పవర్ ప్లాంట్ నిర్మాణాల సందర్భంగా ఉపయోగించిన సాంకేతికతతో పాటు నిర్మాణం చేసే ప్రదేశాలకు సంబంధించి కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. అంతేకాకుండా విద్యుత్ ఈ కమిషన్ అనేది పూర్తిగా బహిరంగ విచారణ చేస్తుంది, ఎక్కడ కూడా అంతర్గతంగా విచారణ చేయడం లేదు. ఈ మేరకు ప్రకటన కూడా ఇచ్చింది విద్యుత్ కమిషన్. ఆ మేరకు కొంతమంది కూడా వచ్చి అంటే విద్యుత్ కొనుగోలుకు సంబంధించి లేదంటే పవర్ ప్లాంట్ నిర్మాణానికి సంబంధించి ఏమైనా సమాచారం ఉంటే ఇవ్వాలని చెప్పి కూడా విద్యుత్ కమిషన్ ప్రకటన కూడా ఇచ్చింది. ఆ ప్రకటన మేరకు విద్యుత్ జేఏసీ నేత రఘుతో పాటు ఎమ్మెల్సీ కోదండరాం కూడా విద్యుత్ కమిషన్ ఎదుట హాజరయ్యారు. వాళ్ళకు కొంత సమాచారం ఇచ్చారు. ఆ సమాచారానికి సంబంధించి మీ వద్ద ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా దాన్ని ఖండించడానికి అని చెప్పి విద్యుత్ కమిషన్ మరోసారి కేసీఆర్ నోటీసులు జారీ చేసింది. అదే ఆయనకున్న పరిధి మేరకే, ఆయనకున్న అధికారాల మేరకే ఈ నోటీసులు జారీ చేసిందని చెప్పి కూడా చెప్పారు. అంతేకాకుండా విద్యుత్ కొనుగోలుకు సంబంధించి అసెంబ్లీలో చర్చ జరుగుతున్న సమయంలో అప్పటి విద్యుత్ శాఖ మంత్రి, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కూడా అసెంబ్లీలోనే ప్రకటన చేశారు. విద్యుత్ కొనుగోలు విషయంలో ఏదైనా అనుమానాలు ఉంటే, ఏమైనా మీరు ఏదైనా చేస్తున్న ఆరోపణ ఆరోపణలకు సంబంధించి విద్యుత్ కమిషన్ ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పి కూడా నేరుగా ఆ కేసీఆర్ ప్రభుత్వంలో విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసిన జగదీష్ రెడ్డి సూచించారు. కాబట్టి ఆ మేరకే ప్రభుత్వం కూడా విద్యుత్ కమిషన్ ఏర్పాటు చేసిందని చెప్పి కూడా, అంతేకాకుండా విద్యుత్ కమిషన్ను సంబంధించి కొన్ని అప్పటికే విచారణ కూడా జరుగుతుందని చెప్పి కూడా అడ్వకేట్ జనరల్ ప్రభుత్వం హైకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. అయితే ఈ అడ్వకేట్ జనరల్ వాదనతో సీజే ధర్మాసనం ఏకీభవించింది. అంతేకాకుండా కేసీఆర్ తరపు న్యాయవాది వాదిస్తున్న సందర్భంలోనూ సీజే ధర్మాసనం ఒక వ్యాఖ్య చేసింది. ఒకవేళ విద్యుత్ కమిషన్ ఏర్పాటు చేస్తే తప్పేముందని ఆ విద్యుత్ కమిషన్ విచారణ చేసి ఆ విచారణ నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెడుతుంది, అసెంబ్లీలో చర్చ జరుగుతుందని చెప్పి కూడా ఆ సందర్భంలో ఆదిత్య సోంది వాదిస్తున్న సమయంలో కూడా సీజే ధర్మాసనం అభిప్రాయం వ్యక్తం చేసింది. అయితే అడ్వకేట్ జనరల్ వాదించిన అభిప్రాయాలను కూడా పరిగణలోకి తీసుకొని కేసీఆర్ వేసిన పిటిషన్ కొట్టేసింది. కేసీఆర్ అయితే ఏదైతే పిటిషన్ వేశారో విద్యుత్ కమిషన్ ఏర్పాటు చేస్తూ జారీ చేసిన జీవోను కొట్టివేయాలని చెప్పి, అంతేకాకుండా ఎల్ నరసింహారెడ్డి జారీ చేసిన నోటీసులను రద్దు చేయాలని చెప్పి కూడా ఏదైతే పిటిషన్ దాఖలు చేశారో ఆ పిటిషన్ అంతా కూడా హైకోర్టు ధర్మాసనం కొట్టేసింది. కాబట్టి విద్యుత్ కమిషన్ యథావిధిగా తన విచారణ కొనసాగించనుంది. ఈ మేరకు ఇప్పటికే నోటీసులు జారీ చేశారు కేసీఆర్. కాబట్టి కేసీఆర్ విద్యుత్ కమిషన్కి సంబంధించి ఆ వివరణ ఇవ్వడమా లేకపోతే అంటే ఆ నోటీసులో కొన్ని వెసులుబాట్లు కూడా కనిపించింది, మీరు వివరణ ఇవ్వచ్చు, లేదంటే విద్యుత్ కమిషన్ కార్యాలయం వద్దకు వచ్చి అక్కడికి వివరణ ఇస్తామని చెప్పినా కూడా అక్కడ తగిన ఏర్పాట్లు చేస్తామని చెప్పి కూడా విద్యుత్ కమిషన్ చెప్పింది. కాబట్టి ఈ మేరకు ఆ విధంగా కూడా విద్యుత్ కమిషన్ ముందుకు వెళ్లే వెసులుబాటు కల్ కలిగింది. ప్రస్తుతం అయితే విద్యుత్ కమిషన్ విచారణ యథావిధిగా కొనసాగే అవకాశం ఉంటుంది హైకోర్టు సీజే తీర్పు వల్ల. నయోమి.